అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా pm kisan samman nidhi yojana డబ్బుల కోసం ఎదురు చూస్తున్న రైతన్నలందరికీ ఒక తీపి కబుర్నైతే అందించబోతుందండి కేంద్రం. ఈ pm kisan samman nidhi yojana డబ్బులు ఎప్పుడు రిలీజ్ అవుతాయి, ఎంత రిలీజ్ కాబోతున్నాయి, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ మేలు చేకూర్చాలనే ఒక కృత నిశ్చయంతో తీసుకొచ్చిన పథకమే ఈ pm kisan samman nidhi yojana పథకం. ఈ pm kisan samman nidhi yojana పథకం ద్వారా రైతన్నలందరికీ ఆర్థిక సాయం అయితే అందించడం జరుగుతుంది. సంవత్సరానికి 6,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అయితే ప్రభుత్వం అందిస్తూ వస్తోంది. ఇక 2019లో ప్రారంభమైన ఈ పథకం ఇప్పటికీ 18 విడతల్లో 36,000 రూపాయలు రైతుల ఖాతాలోకి అయితే వేసింది. 17వ విడత ఈ సంవత్సరానికి సంబంధించి, ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి 17వ విడత వచ్చేసి వారణాసిలో ప్రధానమంత్రి మోదీ గారి చేతుల మీదుగా రిలీజ్ అయింది. ఇక 18వ విడత రీసెంట్గా అక్టోబర్ 5వ తేదీన మహారాష్ట్రలో మన ప్రధానమంత్రి మోదీ గారు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇక 19వ విడత అయితే రిలీజ్ కావడానికి సిద్ధంగా ఉందండి. ఈ 19వ విడత డబ్బులను వచ్చేసి మనకు అతి త్వరలో ఫిబ్రవరి నెల మొదటి వారంలో అయితే రిలీజ్ చేయబోతోంది కేంద్ర ప్రభుత్వం. ఫిబ్రవరి 1వ తేదీన మనకు కేంద్రం బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టబోతోందండి. ఈ బడ్జెట్లో మనకు ఈ pm kisan samman nidhi యోజనకి డబ్బులను అయితే కేటాయించడం జరుగుతుంది. ఈ డబ్బులు కేటాయించి మనకు ఫిబ్రవరి మొదటి వారంలో అయితే పూర్తిగా డబ్బులను అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇక pm kisan samman nidhi yojana కొత్తగా అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు న్యూ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఆంధ్రప్రదేశ్లో అయితే ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి ఖచ్చితంగా ఉండాలి, తెలంగాణలో అవసరం లేదండి. ఆంధ్రప్రదేశ్ సహా 10 రాష్ట్రాల్లో న్యూ రిజిస్ట్రేషన్ చేయాలి అంటే ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి అనేది కలిగి ఉండాలి. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని రైతు సేవా కేంద్రాల్లో చేసి ఇస్తారు. అక్కడే మీరు pm kisan సమ్మాన్ నిధి యోజనకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక pm kisan సమ్మాన్ నిధి యోజన వచ్చేసి సన్నకారు రైతుల కోసం ఉద్దేశించిన పథకం అండి. సొంత భూమి కలిగిన రైతులకు మాత్రమే ఈ అవకాశం అయితే ఉంటుంది. 5 ఎకరాల లోపు అయితే ఉండాలి. అలాగే ఎటువంటి రాజకీయ నాయకులు కానీ, పెద్ద పెద్ద వృత్తులు చేస్తున్న వాళ్ళు, డాక్టర్సు, చార్టెడ్ అకౌంట్స్, లాయర్స్ ఇలాంటి వాళ్ళకు కానీ, ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఎవరైతే ఉంటారో ఇలాంటి వాళ్ళకు కానీ ఈ pm kisan samman nidhi yojana డబ్బులను అయితే పొందే అవకాశం లేదు.
ఇక ఎవరైతే సన్నకారు రైతులు ఉంటారో ఆ రైతులకు మాత్రం pm kisan samman nidhi yojana డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక తెల్ల రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలండి. తెల్ల రేషన్ కార్డు ఉన్న రైతులకు మాత్రమే ఈ లబ్ధి అయితే చేకూరుతుంది. ఒక కార్డులో ఇద్దరు రైతులు ఉన్నట్టయితే ఇద్దరికి ఇవ్వడం జరగదు, కేవలం ఒక్కరికి మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇక ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే మనకు ఆధార్ కార్డు ఉండాలి, తెల్ల రేషన్ కార్డు ఉండాలి, భూమి యొక్క పట్టాదారు పాస్ పుస్తకం ఉండాలి, అలాగే ఓటీపీ రావడానికి ఆధార్ కార్డుకు లింక్ అయి ఉన్న ఫోన్ నంబర్ అయితే ఉండాలి. ఇవన్నీ ఉన్నట్టయితే మనం న్యూ రిజిస్ట్రేషన్కి వెళ్ళి మనం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. ఇక ఈ pm kisan samman nidhi yojana డబ్బులు పడాలి అంటే రైతన్నలందరూ ఈకేవైసీని తప్పకుండా చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ చేయించుకొని రైతులకి డబ్బులు అయితే పడవండి. 17వ విడత, 18వ విడత డబ్బులు పెండింగ్ ఇప్పటికే చాలామంది రైతులకి ఉంది. ఈ పెండింగ్ డబ్బులు పడాలి అంటే మీరు 19వ విడత డబ్బులు పడాలి అన్నా కూడా ఈకేవైసీ అనేది చేయించుకోవాలి. ఈకేవైసీ చేయించుకుంటేనే మీకు గ్యాప్లో ఉన్న మనకు పెండింగ్లో ఉన్న 17వ విడత కానీ 18వ విడత కానీ డబ్బులు 19వ విడతలో అయితే పడతాయన్నమాట. ఇక ఈకేవైసీ చేయించుకోవాలి అంటే ఈ pm kisan samman nidhi yojana వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ పైన క్లిక్ చేసి మీ ఆధార్ నంబర్ని ఎంటర్ చేసి అక్కడ మీ ఆధార్కు లింక్ అయి ఉన్న మొబైల్ నంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసినట్టయితే ఈకేవైసీ ప్రక్రియ అనేది కంప్లీట్ అవుతుంది. ఇక అంతేకాకుండా మనం సిఎస్సి సెంటర్స్కి వెళ్ళి ఈకేవైసీని కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ pm kisan samman nidhi yojana డబ్బులు వచ్చేసి ఫిబ్రవరి నెల మొదటి వారంలో అయితే రిలీజ్ కాబోతున్నాయండి. ఇదండి మనకు pm kisan సమ్మాన్ నిధికి సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని పొందే అవకాశం అయితే కలుగుతుంది. Thank you very much.